BRS పార్టీని చూసి ముచ్చటపడిన స్లోవేకియా దేశస్తులు.
We come through the whole India. Mumbai, Varanasi, Jodhpur, Jaipur, Udaipur, Agra, Delhi, Prayagraj, Varanasi. Yeah.
భారత్లోని ప్రముఖ నగరాల్లో పర్యటిస్తున్న స్లోవేకియా దేశ యువకులు మైకేల్ వైబీరావో బంజారాహిల్స్లోని బీఆర్ఎస్ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్ను సందర్శించారు.
Turn here and keep it like this. Full of religion.
Party కార్యాలయం అంతా కలియతిరిగి బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గురించి, telangana తల్లి విగ్రహం గురించి ఆసక్తిగా అడిగి తెలుసుకున్నారు. Telangana Bhavan గోడలపై ఉన్న ఫోటోలకు సంబంధించి వివరాలను కార్యాలయ సిబ్బంది వివరించారు. Telangana Bhavan సందర్శన తమకు పూర్తి సంతృప్తినిచ్చిందని స్లోవేకియా యువకులు తెలిపారు.